మీరు ఎంత లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అలా అయితే మీకు ఒక స్మార్ట్ ఫార్ములా చెప్తాను. వెంటనే దీన్ని సేవ్ చేసుకోండి. సో ఇందులో మనము ఎగ్జాక్ట్‌లీ మనకి ఎంత లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ తీసుకోవాలి అన్నది విత్ క్యాలిక్యులేషన్‌తో తెలుసుకుంటాము. సో దీని యొక్క అబ్రివియేషన్ DIME. DIME అంటే డి ఫర్ డెట్, అంటే మీ యొక్క పర్సనల్ లోన్, కార్ లోన్ ఉంటే దీన్ని యాడ్ చేయండి. And I stands for income. So మీ యొక్క present annual income into 10 calculate చేయండి. And M stands for mortgage, అంటే మీ యొక్క హోమ్ లోన్ ఎంతైతే ఉందో బ్యాలెన్స్, ఆ అమౌంట్‌ని కూడా యాడ్ చేయండి. And E stands for education. మీ యొక్క పిల్లల యొక్క ఫ్యూచర్ ఎడ్యుకేషన్ కాస్ట్‌ని కూడాను క్యాలిక్యులేట్ చేసి ఇందులో యాడ్ చేయండి. సో ఈ ఫార్ములాని ఒక సింపుల్ ఎగ్జాంపుల్‌తో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీకు 2 lakhs personal loan and 8 lakhs car loan ఉంటే కనుక టోటల్ 10 లాక్స్‌ని యాడ్ చేయండి. అండ్ అలాగే మీ యాన్యువల్ సాలరీ 10 లాక్స్ అయితే ఇంటూ 10 అంటే 1 క్రోర్‌ని యాడ్ చేయండి. అండ్ మీ యొక్క మార్టిగేజ్ లోన్, అంటే మీరు ఒక 80 లాక్స్ హోమ్ లోన్ తీసుకున్నారు అండ్ ప్రెసెంట్ 50 లాక్స్ బ్యాలెన్స్ ఉంటే కనుక ఈ 50 లాక్స్‌ని యాడ్ చేయండి. అలాగే ఎడ్యుకేషన్, మీ పిల్లల యొక్క ఫ్యూచర్ ఎడ్యుకేషన్‌కి ఆల్మోస్ట్ 40 లాక్స్ అవుతుంది అంటే కనుక ఈ 40 లాక్స్‌ని కూడా యాడ్ చేయండి. సో టోటల్ వచ్చి 2 క్రోర్స్ అయితే, అంటే మీరు 2 క్రోర్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కవర్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో మీకు లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకోవాలి అనుకుంటే కనుక మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్‌కి లైఫ్ ఇన్సూరెన్స్ అని మెసేజ్ చేయండి. మీకు లైఫ్ ఇన్సూరెన్స్ యొక్క కొటేషన్ పంపించడం జరుగుతుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మా ఛానల్‌ని ఫాలో చేయండి.